2 కిలోల చేపల పులుసు చేస్తున్నా. వీటికి సరిపోయే మసాలా దినుసులు: 2 స్పూన్ల సాజీరా, ఒక 8 ఇలాచీలు, 15 లవంగాలు, ఒక కొబ్బరి కుడుక, నాలుగైదు చెక్కలు, దాల్చిన చెక్క, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, స్పూను మెంతులు, పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి, అర్ధ పావు చింతపండు. ఇవి జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ వేయించుకోవాలి మంచిగా. అన్నీ దోరగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇగో అన్ని చాలే. జీలకర్ర ఎంచాలి, మెంతులు ఎంచాలి, గిన్నెలకి కొబ్బరి ఎంచాలి, ఓకేనా? ఉల్లిగడ్డలు ఎంచాలి. అన్నీ మంచిగా దోరగా ఎంచుకోవాలి. వేయించినవి అన్నీ ఇవన్నీ మిక్సీ మంచిగా సన్నగా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఇందులోనే ఇలాచీలు, లవంగాలు, సాజీరా ఇవన్నీ వేసుకోవాలి. ఇందులోనే అన్నీ ఒక జాగాలోనే మిక్సీ పట్టాలి. ఉల్లిగడ్డ, 2 కిలోల చేపలు, 2 కిలోల చేపలకు ఇక కారం ఒక 3 గంటల కారము, ఉప్పు కలిపిన కారము. ఇందులో ఉప్పు వేస్తలేను అందుకనే. ఒక 3 చెంచాల అల్లం ఎల్లిగడ్డ, 2 చెంచాల పసుపు అన్ని ఇంట్లోనే వేస్తా. వేయించి పెట్టిన దినుసులన్నీ మిక్సీ పట్టిన మసాలా ముద్ద ఇదంతా. ముక్కలకు మసాలా అంతా కారము మసాలా అన్నీ కలుపుతున్నా. ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు, కొంచెం పసుపు వేస్తున్నా. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు గోలినాయి మంచిగా, చేపలు వేయాలి అందులో.
పిచ్చి లేస్తుంది.
ఎక్కువ కలపద్దు, ఉడకలేవని కలుపుతున్నా. ఇవి ఇప్పుడు కలిపినామంటే ఒకసారిగా మళ్ళీ కలపద్దు, అన్నీ ఇచ్చుకపోతాయి. ఇక మంచిగా కలిపి ఫస్ట్ జర కలుపుకొని ఇట్లా మంచిగా ఇట్లా కలుపుకొని ఇక చింతపండు పులుసు పోస్తున్నా. పులుసు పోసిన మంచిగా ఇట్లా దింపుకునాలి. పులుసు పోసిన కదా, పులుసు మందము ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర వేస్తున్నా, పుదీనా వేస్తున్నా. ఓ ఆవిరి పడుతుంది దానికి. చెప్పండి, అయింది కూర అయింది, దించుతున్నా.